YouTube ప్రేక్షకులకు నమస్కారం. నిన్నటి రోజున అనగా తేదీ ఇరవై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు నిన్నటి రోజున కలకత్తాలో జరిగిన తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అమరవీరుల స్మారక దినోత్సవ ర్యాలీలో ఈ యొక్క ముఖ్యమంత్రి mamatabanerjee సంచలన వ్యాఖ్యలు చేసిండ్రు. బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసాత్మక సంఘటనల దృష్ట్యా అక్కడి నుండి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆశ్రమం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా పోతే ఏంటంటే ఈ యొక్క ర్యాలీలో సమాజ్వాదీ పార్టీ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ కూడా ఉండడం గమనార్హం. అంటే వీళ్ళందరూ కూడా ఇండియా కూటమి మిత్రులారా. సో ఇండియా కూటమి అంటే వీళ్ళు కాంగ్రెస్తోనే కలిసి పనిచేస్తూ ఉన్నారు అందరు కలిసి. మరి ఎక్కడో ఉన్న బంగ్లాదేశ్ అది వేరే దేశం, వాళ్లకు మన దేశంలో ఎక్కడ ఏ చోట ఆశ్రమం కల్పించాలనుకున్నది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం మాట్లాడాలి. మరి ఈ మమత ఎందుకు మాట్లాడింది ఈ విధంగా అంటే ఇవాళ ఈ mamatabanerjee ఈ విధంగా మాట్లాడింది, రేపు పొద్దున ఇంకోళ్ళు పాకిస్తాన్ వాళ్ళకు ఇక్కడ ఆశ్రమం కల్పిస్తామని మరొక పార్టీ వాళ్ళు మాట్లాడే అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క ఇండియా కూటమిలో ఉన్న mamatabanerjee కావచ్చు, ఆమె మాట్లాడుతున్నప్పుడు ఉన్న అఖిలేష్ యాదవ్ కావచ్చు, మరి వీళ్ళు రాజ్యాంగాన్ని పరిరక్షిస్తున్నారా? మరి ఇండియా కూటమి నేతలు సేవ్ కాన్స్టిట్యూషన్ అని బుక్కులు పెట్టుకొని ప్రమాణ స్వీకారం చేశారు కదా, దీని మీద ఎందుకు ఈ యొక్క రాహుల్ గాంధీ అండ్ టీం ఎందుకు దీని మీద స్పందిస్తలేరు? ఇకపోతే ఆమె మాట్లాడిన మాటలలో ఐక్యరాజ్య సమితి చెప్పింది పక్క దేశం వాళ్ళకి ఇబ్బంది అయితే మన దేశంలో ఆశ్రమం కల్పించాలని ఆ ఈ యొక్క ఐక్యరాజ్య సమితి చెప్పింది అని చెప్పారు. కానీ ఐక్యరాజ్య సమితి ఏం చెప్పింది? ఆ దేశం నిర్ణయం తీసుకోవాలి, ఆ దేశం సంబంధించిన ప్రధానమంత్రి నిర్ణయం తీసుకోవాలి. సో నిర్ణయం తీసుకున్న తర్వాత మాత్రమే ప్రధానమంత్రికి కూడా కొంత ప్రొసీజర్ ఉంటుంది. సో అంటే నరేంద్ర మోడీ గారే నిర్ణయం తీసుకోవాలి. నరేంద్ర మోడీ గారు వారి క్యాబినెట్తో మాట్లాడడం కానీ, అలాగే రాష్ట్రపతితో మాట్లాడడం కానీ అన్ని రకాల నిర్ణయాలు తీసుకొని ఆ తర్వాతనే వాళ్ళకి ఆశ్రమం కల్పించాలి. ఇకపోతే బంగ్లాదేశ్తోని మనకు తలకాయ నొప్పులు చాలా ఉన్నాయి. చాలా మంది బంగ్లాదేశ్ నుంచి వెళ్ళి టెర్రరిస్టులు మన దేశానికి వచ్చిన సంఘటనలు ఎన్నో జరిగినాయి. అలాగే పాకిస్తాన్ నుంచి వెళ్ళి టెర్రరిస్టులు వచ్చి మన దేశం పైన దాడులు చేసినవి కూడా ఎన్నో జరిగినాయి మిత్రులారా. ఈమె ఈమె మాట్లాడిన ఈ యొక్క వ్యాఖ్యలతో చాలా మంది అక్రమంగా వలస వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి మాటలను ఖచ్చితంగా ఖండించాలి. మరి ఇలాంటి వాళ్ళేనా ఈ యొక్క ఇండియా కూటమిలో ఉన్నది? మన దేశాన్ని రక్షించాలంటే ఈ ఇండియా కూటమి ఏ మాత్రం మన దేశానికి రక్షణ కాదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే ఇంకా ఆమె మాట్లాడుతూ ఏమన్నదంటే బెంగాల్కు హిందుస్థాన్కు సంబంధాలు మంచిగానే ఉండాలని కోరుకుంటున్నా అన్నది. మరి పశ్చిమ బెంగాలు బెంగాలు మన దేశంలోని భూభాగం అవునా కాదా? ఎందుకు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నది అంటే ఆమె బెంగాల్ను, పశ్చిమ బెంగాల్ను సపరేట్ దేశం అనుకుంటా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇండియా కూటమికి అలాగే ఈ యొక్క తృణమూల్ కాంగ్రెస్ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి, అలాగే ఆ యొక్క చోద్యం చూస్తున్న అఖిలేష్ యాదవ్ కు, సమాజ్వాదీ పార్టీ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ కు కూడా ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పాలి. ఈ ఇండియా కూటమికి కూడా ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పాలి మిత్రులారా. మరి ఇలాంటి సంఘటనలు తెలుగు ప్రజలందరికీ కూడా తెలవాలి. ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా వచ్చింది, తెలుగు పేపర్లో కూడా వచ్చింది ఈ విషయం. అలాగే the Times of India English పేపర్లలో వచ్చింది. అలాగే వారు చేసిన ట్వీట్ను కూడా మీకు ఈ సందర్భంగా నేను చూపిస్తున్నా మిత్రులారా. దయచేసి మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా పది మందికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్.